రాజు కావ్యతో ఇలా అంటూ ఉంటాడు, కళావతి నువ్వు అనుకున్నట్లుగానే ఆ బిడ్డ నీ బిడ్డ కాదు అనుకుంటే ఒక మార్గం ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే కావ్య అయితే ఏంటండి అది అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న రాజు అయితే డిఎన్ఏ టెస్ట్ అని చెప్పి అంటాడు. ఏంటండి మీరు కూడా నమ్మటం లేదా? నా మాటను మీరు కూడా నమ్మటం లేదు కదండి, సరేనులేండి, నా బిడ్డ కోసం నేను ఏదైనా చేస్తాను, పేగుబంధం కోసం నేను ఎంతకైనా వెళ్తాను, నేను ఆ డిఎన్ఏ టెస్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాట వినగానే రాజు అయితే నువ్వు ఏం బాధపడవద్దు కళావతి, నేను నమ్ముతాను, కానీ నువ్వు ఎందుకు కాదంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక డిఎన్ఏ టెస్ట్కి అయితే వాళ్ళు వెళ్తారు. ఆ పాపను తీసుకొని వెళ్ళేసరికి ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని అతని దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇప్పుడు డిఎన్ఏ టెస్టుల కోసం వెళ్ళారు, అక్కడ కానీ రిపోర్ట్ పాజిటివ్ అని వచ్చిందనుకోండి మన పని అయిపోయింది, తన ఇప్పుడు కావ్య దగ్గర ఉన్న బిడ్డ తన బిడ్డ కాదు అని నిజం తెలిసిపోతుంది, అప్పుడు మీరు ఏమీ చేయలేరు, నేను ఏమీ చేయలేను అని చెప్పి అని చెప్పి అక్కడ ఉన్న రుద్రాణి అయితే వాళ్ళని భయపెడుతూ ఉంటుంది.